నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని ఇందల్వాయి సొసైటీ కొనుగోలు కేంద్రంలో ఎలాంటి తరువు లేకుండా రైతుల నుంచి వరి ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుందని సొసైటీ చైర్మన్ గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు. గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ రైతులకు చేసిందేమీ లేదని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఓర్వలేక టీఆర్ఎస్ పార్టీ వాళ్లు తమపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, రాజకీయాలకు వేదికగా రైతులను వాడుకోకూడదని చైర్మన్ గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మోత్కూరు నవీన్ గౌడ్, రైతులు బై రవి శ్రీనివాస్ రెడ్డి, నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నుంచి వర్షాలు కురుస్తున్నాయి. ఆ వర్షాలు కురిసినందుకు నిన్న కొంతమంది నాయకులు రైతుల్ని పరామర్శించేటందుకు ఆ ఓట్ల కోసం వస్తే మంచిగా ఉండదని చెప్పేసి గత 10 ఏళ్ల నుంచి ఏ ఒక్కసారి వచ్చి ఒక కళ్ళం చూసిన బాపతి కాదు. నేను ఎవరైతే వచ్చిర్రో ఆ నాయకుడు ఇక రేపు మళ్ళీ ఏదైనా ఓట్ల కోసం అని చెప్పేసి వచ్చి ఆ డ్రామాలు చేయడం జరిగింది. కాంటాలు ఎప్పుడు స్టార్ట్ చేసారు, గవర్నమెంట్కి సోయి ఉన్నదా అని చెప్పింది. కాంటాలు ఒక 20 రోజుల ముందు స్టార్ట్ చేసినాం. ఆ గౌరవ నాయకుడికి తెలుసుకోవాల్సింది ఏంటంటే దీపావళి అయిందాక ఏ రైస్ మిల్లర్ కూడా అన్లోడ్ చేయడు. మేము 100% యాక్టివ్గానే ఉన్నాము. అది స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసినాక 2 రోజుల నుంచి వర్షం స్టార్ట్ అయింది. నిన్నటి వరకు దగ్గర దగ్గర 50 లారీలు తూకం వేసి రైస్ మిల్కు పంపించడం జరిగింది. దాంట్లో 1-2 దగ్గర దగ్గర 3-4 లారీలకు వెయిట్ లాస్ వల్లనే కట్ అయింది. కానీ ఇంకా ఎక్కడ కూడా అధిక కట్ చేస్తున్నారు, అధికంగా కట్ చేస్తున్నారు అని చెప్పిండు. అది 100% తప్పు. ట్రక్ షీట్లు కూడా చూపిస్తున్నాం మీకు. ఇప్పుడు మనం ఈడ ఎంతైతే వెయిట్ చేసి పంపించామో 100% రైతుకు అంతే వచ్చింది. మన బోనస్ కూడా పడ్డాయి రైతులకు. ఒక 3-4 రైతులకు, ఇందల్వాయి రైతులకు, గన్నారం రైతులకు బోనస్ కూడా పడ్డాయి, 100% పడ్డాయి. ఇంకోటి ఏం చెప్పిండు, తొత్తులు, మీరు ఎమ్మెల్యేకి తొత్తులు చేస్తున్నట్టు. మీ దగ్గర కూడా మేము 10 ఏళ్ళు పనిచేస్తాం. మీకు తొత్తులుగా చేస్తే అప్పుడు ఆ ఎమ్మెల్యేకి కూడా, ఇప్పుడు ఈ ఎమ్మెల్యేకి కూడా తొత్తులు చేస్తున్నట్టే అనుకోవచ్చు. మీరు మాట మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడితే బాగుంటుందని చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే సొసైటీలో గుట్టల గుట్టల బార్దాలు ఉన్నాయని చెప్పినారు. మీ దగ్గర కూడా ఒక 4-5 ఏళ్ళు దగ్గర దగ్గర ఒక 10 సీజన్లు చేసాం మీ ప్రభుత్వం ఉన్నప్పుడు. మీ దగ్గర ఏ ఒక్క రోజు కూడా ఒక రైతుకు ఒక బార్దాన్ని ఇవ్వమని చెప్పిర్రా మీరు? లేదు. ఈ ఎమ్మెల్యే గారికి ఇక్కడ ఉన్న ప్రాబ్లం మేము చెప్తే దాన్ని ఎంబటి ఏఎంసీకి ఫోన్ చేసి బార్దాన్లు పంపిస్తే దగ్గర దగ్గర ఓవరాల్ 7 కళ్ళలకు గాను ఒక 4000 మంది రైతులు వస్తారు మన దగ్గరికి. 4000 మంది రైతుల దగ్గరికి మనం వడ్లు కొనుగోలు చేస్తాం. 4000.